చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను పురస్కరించుకుని గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యావేత్త మరియు కోమటిరెడ్డి పతిక్ ఫౌండేషన్ CEO MV Gonareddy మాట్లాడారు.
చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను పురస్కరించుకొని గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యావేత్త కోమటిరెడ్డి పతిక్ ఫౌండేషన్ CEO MV Gonareddy మాట్లాడుతూ, నైజాం తొత్తులుగా ఉన్న భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడిన ధీరవనిత చాకలి ఐలమ్మకి నివాళి అర్పించే భాగ్యం కలిగినందుకు సంతోషంగా ఉందన్నారు. అందుకే ఈరోజు వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న వ్యక్తులకు పుస్తకాలతో సన్మానించడం జరిగిందని తెలిపారు. అనంతరం మహిళా సాధికారతకు సజీవ ఉదాహరణగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ సుధారాణిని ధీరవనిత సీతక్క పుస్తకాన్ని బుర్రి శ్రీనివాసరెడ్డి, congress నాయకులు గుమ్మల మోహన్ రెడ్డి చేతుల మీదుగా అందచేసి సన్మానించడం జరిగింది. అదేవిధంగా ఎన్జీ కాలేజ్ ఎదురుగా ఉన్న డాక్టర్ నోముల సత్యనారాయణ కార్నర్లో వివిధ రంగాల్లో సేవలందించిన ప్రముఖులకు పుస్తకాలు అందచేస్తూ సన్మానించడం జరిగింది.
Good morning. చాలా సంతోషం. కష్టే ఫలి సుఖి ఏంటిది అదే కొటేషన్తో ముందుకు సాగుతున్నారు ఈ శాఖలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు జీడీ మరియు ఆర్మీ సెలక్షన్స్ కోసం బాగా కష్టపడి ఫిజికల్ ఫిట్నెస్ కోసం చాలా చాలా కష్టపడి 6 km కూడా ఇప్పుడే ముగించుకొని వచ్చారు. వీరు ఎన్జీ కాలేజ్ నుంచి వెళ్ళి మర్రిగూడెంలో ఉన్నటువంటి ఎల్లమ్మ టెంపుల్ నుంచి వెళ్ళి మళ్ళీ ఎన్జీ కాలేజీకి ఉరికి రావడం జరిగింది. Wish all the best. ఇక్కడ మనతో పాటు వారి యొక్క కోచ్ పవన్ కూడా ఉన్నాడు. అదేవిధంగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ CEO అయినటువంటి గోనారెడ్డి గారు, ప్రముఖ పాత్రికేయులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
జగన్మోహన్ రావు
వారికి జగన్మోహన్ రావు ఉన్నారు. వారికి ఆల్ the best తెలియజేయాల్సిందిగా గోనారెడ్డి గారిని కోరుతున్నాను.
ఆర్మీ రిక్రూట్మెంట్ కాంపిటీషన్కి ప్రిపేర్ అవుతున్నటువంటి మా యువ మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయేటువంటి కాంపిటీషన్స్లో మీరు పాల్గొని విజయవంతులుగా ముందుకు వచ్చి జాబ్స్ కొట్టి మా దగ్గర రావాల్సిందిగా wish all the best. మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు మీకు ఏదైనా మెటీరియల్ కావాలనుకుంటే, if you want any study material, we'll provide on behalf of our foundation. Okay.
మెటీరియలే కాదు, మీకు కావాల్సినటువంటి ఒక సలహాలు.
నల్గొండ జిల్లా పేరు నిలబెట్టాలి. మీ హెల్త్ కాపాడుకోండి. అట్లాగే స్కిల్స్ కూడా, కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, జీకే ఎట్సెట్రా స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసుకొని ఈ ఎగ్జామ్ మాత్రమే కాదు, మరిన్ని కూడా ఉన్నతమైనటువంటి పదవులు సాధించడానికి కూడా మీరు ముందుకు రావాలని కోరుకుంటూ I wish.
ఇంకొకసారి మీ అందరికి కూడా అంటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా ప్రముఖ ఏంటిది
బుక్ ఇద్దాం.
అవునా?
ఆర్థోపెడిక్ డాక్టర్ రాజిరెడ్డి గారు మనకు అందుబాటులో ఉంటారు.
బ్యాగ్లో
అదేవిధంగా డాక్టర్ పుల్లారావు గారు కూడా అందుబాటులో ఉంటారు. మీకేమన్నా ఏంటిది ఫైనాన్షియల్ సపోర్ట్ అట్లాంటిది కావాలంటే మన గోనారెడ్డి సార్ కూడా మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు. Wish you all the best. ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారని మనసారా కోరుకుంటున్నాము. ఇప్పుడు మీ యొక్క కోచ్ అయినటువంటి పవన్ గారికి సారు 4 యోగాస్, దీంట్లో 4 యోగాస్ మన సార్కి, మీ యొక్క కోచ్ అయినటువంటి పవన్ గారికి ఇది అందజేస్తున్నారు.
బాయ్.
అందరు కూడా గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఎంతో మంది యువతను తయారు చేస్తున్నటువంటి వాళ్ళల్లో Shambhu sir, Nagaraj sir, Pavan sir, ఇలా చెప్పుతే చాలా మంది ఉన్నారు.
మీ దాన్ని మన టాపర్ ఎవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు వచ్చారా? ఫస్ట్ ఎవరు వచ్చారు?
ఉండండి ఉండండి. ఫస్ట్ ఎవరు వచ్చారు? ఏం పేరు నీ పేరు? కిరణ్. కిరణ్ ఈరోజు 6Kలో ఫస్ట్ రావడం జరిగింది. వారికి చెగువేరా పుస్తకం డాక్టర్ మానేపల్లి గారు రాసినటువంటి
విన్నర్
చదివావా?
చెగువేరా పుస్తకాన్ని అందజేయడం జరుగుతుంది.
అంటే ఆయన ఒక ఫ్రీడమ్ ఫైటర్ అనగా తెలుస్తారు.
సెకండ్ ఎవరు వచ్చారు? సెకండ్
ఓ సెకండ్.
సెకండ్ ఏం పేరు మీ పేరు? గోపీచంద్ గారికి సెకండ్ వచ్చినటువంటి గోపీచంద్ గారికి మాలావిక ఏంటిది కాళిదాస్ మాలావికని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ ఎవరు వచ్చారు? నువ్వు ఉన్నావు కదా, థర్డ్ ఏం పేరు నీ పేరు? సురేష్ గారికి ఏంటిది పోతనా మార్చిని పద్య మాధుర్యాన్ని అందజేయడం చేయడం జరుగుతుంది. మరి నాకు మాత్రం మన మాట మన బడి రావు.
It's only token. Next ఇంకో రావాలి. Okay, healthy competition.
Thank you, thank you one and all.
All the best. Thank you.
All the best.